Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా యూస్ఫుల్ టిప్పు. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, దోమలు కూడా ఎక్కువ అయిపోయాయి. వాటిల్ని న్యాచురల్గా ఎలా తరిమి కొట్టాలో చూద్దాము. ముఖ్యంగా మనము కాయిల్స్ వాడుతూ ఉంటాము, దానివల్ల శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఈ home remedy వాడామంటే మన హెల్త్కి మంచిది, వెల్త్కి కూడా మంచిదండి. ముందుగా మనము దోమల్ని మన పరిసరాల్లో ఉండకుండా చూసుకోవాలండి. దానికోసం మనము మన ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడమే కాదండి, ఈ విధంగా కుండీల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ నీళ్లు నిల్వ ఉంటాయి. మనం ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, దానివల్ల దోమల బెడద ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అలా కాకుండా ఎప్పుడు మనము నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు మనము దోమలను ఎలా తరిమి కొట్టొచ్చో చూపిస్తాను. మనము ఇంట్లో ఇలాంటి ధూప్ స్టిక్స్ వెలిగిస్తూ ఉంటాం కదా, దాంట్లో ఒక కర్పూరం బిళ్ళ వేసుకోవాలి. ఈ ధూప్ స్టిక్స్ అనేది ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ వాడుతూ ఉన్నారు. ధూప్ స్టిక్స్ లేకపోయినా పర్వాలేదండి, మామూలుగా బొగ్గులు ఉంటే వాటిని కూడా అగ్గిలాగా చేసుకొని యూజ్ చేయొచ్చు. దాంట్లో కర్పూరం బిళ్ళ వేసుకోవాలి. అదేవిధంగా లవంగాలను కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పచ్చి వేపాకులను వేస్తూ ఉన్నాను. ఈ వేపాకులు దోమలను తరిమి కొట్టడంలో చాలా చాలా బాగా పనిచేస్తాయి. వేప నూనె కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. నేను ఒక వీడియో కూడా ఇంతకుముందు మీకు షేర్ చేశాను, మంచి రిజల్ట్ కూడా వచ్చింది. చాలా సంవత్సరాలుగా నేనైతే వేప నూనెతోనే నేను దోమలు రాకుండా ఒక ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటానండి. అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను చాలా సంవత్సరాలుగా అదే వాడుతూ ఉన్నాను. ఆ వీడియో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. దానివల్ల మనము డే అండ్ నైట్ దాన్ని ఆన్ చేసి పెట్టుకున్నా కూడా మన హెల్త్కు ఏమీ ప్రాబ్లం రాదు. దాని నుంచి వచ్చే స్మెల్ పీల్చడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. వేప నూనె మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కదా. మనకు శ్వాసకోశానికి సంబంధించిన ఏదైనా వ్యాధులున్నా కూడా దాని నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల మనకు చాలా చాలా మేలు జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, ఈ ఈ వేపాకులు కొద్ది కొద్దిగా కాలుతూ పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ అనేది దోమలకు పడదు కాబట్టి పారిపోతాయి. మనము సాయంత్రం పూట ఇలా చేయడం వల్ల మూల మూలలా దాగి ఉన్న దోమలు అయితే వెళ్ళిపోతాయండి. ఇల్లంతా ఈ పొగను చూపించాలి. ఇప్పుడు ఇంకొక టిప్ చూపిస్తాను. మన దగ్గర ఇలాంటి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదల్లో కొద్దిగా వేప నూనె వేసుకొని ఒక ఒత్తి వేసుకోవాలండి. ఇదైనా సరే మనకు దోమలు ఎక్కడి నుంచి వస్తాయో అక్కడ పెట్టేస్తే సరిపోతుంది ఈ ప్రమిద అనేది. దాని నుంచి వచ్చే పొగ వల్ల కూడా దోమలు అనేది రాకుండా ఉంటాయి. ఇది ఈ టిప్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూస్తూ ఉండండి. మీకు దీంట్లో ఏ టిప్ నచ్చింది, అదేవిధంగా మీలో కూడా ఇలాంటి టిప్స్ ఇంట్లో పాటిస్తూ ఉంటారు కదా, మీరు ఎవరైనా ఇలాంటివి చేస్తూ ఉంటారు అనేది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా వెలిగించిన తర్వాత కొద్దిగా వేపాకులు, అదేవిధంగా కర్పూరము, ఒక రెండు లవంగాలు కూడా వేసి దీన్ని వెలిగించుకోవాలి. ఇలా వెలుగుతూ ఉంటే దాని నుంచి వచ్చే పొగకి దోమలు అనేది రాకుండా ఇంట్లోకి ఉంటాయి. మనము సాయంత్రం పూట వెలిగించడం వల్ల ముఖ్యంగా ఇంట్లోకి దోమలు వచ్చేది సాయంత్రం కాబట్టి వాటిల్ని ఈ విధంగా తరిమి కొట్టచ్చు. ఇంకా మూడో టిప్ చూపిస్తాను. నూనె తీసుకొని యాజ్ యూజువల్గా మనం ఇందాక చెప్పినట్టే దాంట్లో కొద్దిగా దాల్చిన చెక్క, ఈ విధంగా బిర్యానీ ఆకు వేసుకొని వెలిగించడం వల్ల కూడా దోమలు రాకుండా ఉంటాయండి. దీంట్లో మీ మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మీకు ఇంకొక టిప్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా ప్రమిద వెలిగించుకున్న తర్వాత ఇలా నూనెలో ఇలాంటి బాల్ ఒకటి వేసామంటే చాలా చక్కటి స్మెల్ వస్తూ ఉంటుంది ఇల్లంతా. అదేవిధంగా దోమలు పారిపోతాయండి. ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాని నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల మనకు చాలా మంచిది. అది ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. అది ఎలా చేయాలో చూపించే ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా వేపాకులను ఎండబెట్టుకొని మిక్సీ జార్లకి యాడ్ చేసుకోవాలి. వేపాకులు మనకు అందుబాటులో లేకపోతే వేపాకు పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ పసుపు, రెండించుల దాల్చిన చెక్క కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత బిర్యానీ ఆకుల్ని రెండు తీసుకొని ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీంట్లో మనము సాంబ్రాణి పౌడర్ ఉంటుంది కదా, సాంబ్రాణి పౌడర్, కర్పూరం ఇవంతా కూడా యాడ్ చేసుకొని ఇవంతా మిక్సీ పట్టుకోవాలండి. ఎంతో ఈజీ. మనము ఇలాంటి పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ప్రతిరోజు కూడా ఇల్లంతా ఈ పౌడర్తో ధూపం వేసుకోవచ్చు. ఈ విధంగా దోమలను కూడా తరిమి కొట్టవచ్చు. ఈ పొడి మన ఇంట్లో ఉండడం వల్ల మనకైతే చాలా చాలా మంచిది. దోమలు వెళ్ళిపోవడమే కాదు, మన ఇంట్లో ఒక మంచి అరోమా అనేది వస్తుంది. అదంతా పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నామంటే రోజు ఒకటి యూజ్ చేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.